Hi hello welcome to my channel me Bebamma vlogs. ఎలా ఉన్నారు అందరూ? నా కామెంట్స్లో చెప్పండి. నేను సూపర్గా ఉన్నాను. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much. ఇంతకుముందు నేను పెట్టిన video మంచిగా వ్యూస్ అయితే వచ్చినాయి. సో వ్యూస్ కంటే ముందు నాకు మీరెంత మంచిగా అయ్యారనేది నాకు ఇంపార్టెంట్. ఎందుకంటే స్కిన్ పరంగా కానీ హెయిర్ పరంగా కానీ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు అయితే హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు ఎవరు కూడా తెలియని వాళ్ళు లేరులేండి. సోషల్ మీడియాలో ఇంకా అన్నీ చూస్తున్నారు కాబట్టి సో వాళ్ళ వరకు ఓకే, చూడని వాళ్ళ కోసమే నేను ఈ వీడియోస్ అనేది పెడుతున్నా. కొంతమంది నా ఫ్రెండ్స్ సర్కిల్ కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ కొంతమంది తెలిసి కూడా మనకు దాని ప్రాసెస్ ఎలా చేసుకోవాలో తెలియదు కదా. సో వాళ్ళందరి కోసము ఇప్పుడైతే ఈ హెయిర్ ప్యాక్ అనేది ఫస్ట్ ఇందులో ఏమేమి మిక్స్ చేసుకోవాలో చెప్తాను. ఇందులో మనకు ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవిసె గింజలు, అవి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు తీసుకోండి. అంటే మీ జుట్టుకు సరిపడా, మీకు ఎంతైతే మీ వాల్యూమ్ మీ జుట్టు మీకు తెలిసి ఉంటుంది కదా, దానికి సరిపోను ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోండి. అవిసె గింజలు ఇవి మన హెల్త్కి హెయిర్కి అన్ని విధాలా చాలా మంచిది. దాని బెనిఫిట్స్ అయితే మామూలుగా ఉండవు. ఇంకొకటి కరివేపాకు, ఆనియన్స్, కలోంజీ సీడ్స్ అంటారు, ఉల్లి గింజలు అనమాట. ఇవి హెయిర్కి రీగ్రోత్ చేయడానికి, పోయిన జుట్టు ఏదైతే ఉంటుందో అవి మళ్ళీ మనకు రీగ్రోత్ చేయడానికి మనకు చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. వీటన్నిటిని మనం ఒక గిన్నెలో తీసుకొని మీకు కుదిరితే కొన్ని మెంతులు వేసుకోండి. ఇంకా లేదా కొంచెం ఇంకా బాగా మనకు కెరటిన్ ట్రీట్మెంట్ లాగా అంటే సిల్కీగా రావాలని అనుకుంటే మీరు ఇందులో బియ్యం యాడ్ చేసుకోండి. నేను ఇందులో ఒక మిస్టేక్ చేసిన, ఆ మిస్టేక్ మీరు అస్సలు చేయొద్దు. అది ఏంటనేది నేను video మధ్యలో చెప్తా, అస్సలు స్కిప్ చేయకుండా video చూడండి. వీటన్నిటిని కూడా మనం మెల్లగా చిన్న మంట మీదే మనం ఇవి మరిగించుకోవాలన్నమాట. మనకి ఇది ఒక జెల్ లాగా ఫామ్ అవుతుంది. ఆల్రెడీ నేను ఈ video చేశాను, కాకపోతే ఏమో తెలీదు, నేను video అప్లోడ్ చేద్దాం అనుకునేసరికి కొన్ని video క్లిప్స్ అనేవి డిలీట్ అయిపోయిన మూలాన నేను మళ్ళీ video చేయాల్సి వస్తుంది. ఇవన్నీ ఇలా మనం చిన్న మంట మీదే మనం ఇలా మరిగించుకోవాలన్నమాట. చూసారు కదా, కరివేపాకు మన హెయిర్ని చాలా అంటే చాలా బ్లాక్ చేస్తుంది. మన హెయిర్ గ్రోత్ పెరగడానికి కరివేపాకు కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది అనమాట. ఇంకా ఆనియన్స్ గురించి మీకు తెలియందే లేదు, ఆనియన్ కూడా మన హెయిర్ గ్రోత్కి చాలా అంటే చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ మీరు ఏదైతే వేసుకోవాలనుకుంటున్నారో ఇందులో అలోవెరా మొక్కలు ఉంటాయి కదా, అలోవెరా పీసెస్ కూడా మీరు తీసుకొచ్చుకొని ఇందులో వేసుకోవచ్చు. అలోవెరా లేదని చెప్పేసి మీరు బియ్యం కూడా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. మెంతులు, బియ్యం, అలోవెరా ఈ మూడిట్లో ఏదైనా వేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఒక జెల్ లాగా ఫామ్ అయినప్పుడు మనం దించేసుకొని చల్లార్చుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్, మీ దగ్గర ఏదైనా కాటన్ క్లాత్ ఉంటే మీరు అందులో వడబోసుకోండి, లేదా ఇట్లా చున్నీతోటి మీరు దాన్ని గట్టిగా స్క్వీజ్ చేసుకుంటే ఇలా జెల్ అనేది మనకు వస్తుంది అనమాట.
గుర్తుపెట్టుకోండి, ఇది చల్లారిన తర్వాతే చేసుకోండి, వేడి మీద మీరేం తీయొద్దు. నేను ఒక మిస్టేక్ ఏం చేసిన అంటే, ఇక్కడ ఈ జెల్ అయిపోయిన తర్వాత మీరు పెరుగు, నేను నేనైతే పెరుగేసుకున్నా, ఎందుకంటే నా హెయిర్ కండిషనర్ కోసం నేను పెరుగేసుకున్నా, పెరుగు యాడ్ చేసుకున్నా. మీరు పెరుగు, లెమను, నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఒక నేను విటమిన్ ఈ క్యాప్సిల్ రెండు వేసుకున్నా అనమాట. నా హెయిర్కి రెండు సరిపోతాయి. మీ హెయిర్ ఎంత క్వాంటిటీ అంటే మీ హెయిర్ ఎంత వాల్యూమ్ బట్టి మీరు విటమిన్ ఈ క్యాప్సిల్స్ వేసుకోండి. కంపల్సరీ మస్ట్ అంటే ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే మన హెయిర్ గ్రోత్ కానీ ఫేస్కి కానీ ఇప్పుడున్న ఈ ఇంగ్రీడియంట్స్లో చాలా వరకు కూడా మనకు అన్ని విధాల స్కిన్కి హెయిర్కి యూజ్ అవుతాయి అన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మనకు రిజల్ట్స్ కూడా అలాగే ఉంటాయి. మీరు ఆయుర్వేదం షాప్లలో లేకపోతే ఎక్కడ ట్రీట్మెంట్స్ తీసుకున్నా కూడా నేను చెప్తున్నా కదా, వేస్ట్. ఇట్లా కంపల్సరీ ఓపికతోటి మనము వీక్లీ ట్వైస్ అట్లా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆల్మండ్ ఆయిల్ వేసిన కదా, దాని ప్లేస్లో మీరు కొబ్బరి నూనె వేసుకోవచ్చు. నాకు కొబ్బరి నూనె అయిపోయింది, అందుకని చెప్పి నేను ఆల్మండ్ ఆయిల్ వేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, డైరెక్ట్ ఇందులో నేను బియ్యపిండి వేసుకున్నా. అతి తెలివితేటలు అంటారు కదా, సో దానికి సంబంధించింది ఇది కూడా. సో అది వేసుకోవడం మూలాన కొంచెం నా హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు ఇబ్బంది అయింది, దాని తప్ప ఇంకా ఏమీ లేదు. రైస్ ఫ్లోర్ వేయడం వలన ఏంటంటే మన హెయిర్ చాలా సిల్కీగా, సాఫ్ట్గా, కెరటిన్ ట్రీట్మెంట్ లాగా చాలా బాగా అవుతుంది అనమాట. డ్యామేజ్ ఉన్న హెయిర్ కూడా మనకి కొంతమంది ఏం చేస్తుంటాం, స్ప్రేలు కొడుతుంటాం, ఎక్కువ స్ప్రేలు యూజ్ చేస్తుంటాము, కలర్స్ వేపిస్తుంటాము, స్ట్రిక్స్ వేపిస్తుంటాము. సో ఈ మధ్య నా హెయిర్ అయితే ఒక హెయిర్ కట్ చేయించిన కదా మా ఫ్రెండ్ వాళ్ళ పార్లర్లో, అప్పటి నుంచి నా హెయిర్ ఫుల్ డ్యామేజ్, అసలు పెరగనే పెరగట్లేదు, చాలా అంటే చాలా పల్చగా అయిపోయింది. నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకండి. హెయిర్కి కెమికల్కి సంబంధించినవి కూడా హెయిర్ వరకు తీసుకురాకండి, ఇది నా బెస్ట్ సజెషన్. నేను ఎక్స్పీరియన్స్ అయినా కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నా, ఎందుకంటే నా హెయిర్ వాల్యూమ్ చూస్తే అసలు చాలా అంటే చాలా తగ్గిపోయింది. ఇంకా ఏం చేయి పడడం వలన ఏంటో నా హెయిర్ అసలు పెరగట్లేదు. ఎప్పుడు కూడా నా హెయిర్ నేనే కట్ చేసుకునేదాన్ని. నేను ఫస్ట్ టైం అంత ఈజీగా ఎవరికి హెయిర్ ఇవ్వను చేతికి. అట్లా ఇవ్వడం మూలన చూడండి నా హెయిర్ కలర్ ఏమంటే జస్ట్ నార్మల్గా బ్లీచ్ చేసి వదిలిపెట్టారనమాట. నా హెయిర్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. మీరు హెయిర్ కలర్స్ వేయించుకోండి, కానీ హెయిర్ స్ట్రిక్స్ ఉంటాయి కదా, అవి వేయించుకోకండి, నా బెస్ట్ సజెషన్. అది కూడా నేను కంప్లీట్గా చెప్పను, అది మీ మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ నేనైతే హెయిర్కి మంచిగా చక్కగా మన పాయ పాయ తీస్తూ ఇట్లా అప్లై చేసుకోవాలి. మీకు డైలీ కుదరని వాళ్ళైతే వారంలో ఒక రెండు సార్లు అట్లా చేసుకోండి. ఎందుకంటే మనకి అవిసె గింజలు డాండ్రఫ్ని కానీ సో ఇవన్నీ కూడా తగ్గిస్తాయి అన్నమాట.
సో ఫైనల్గా నా హెయిర్ చూసారా ఇలా ఉందన్నమాట. సో నేను చేసిన మిస్టేక్ మీరు అస్సలు చేయొద్దు. చెప్పాను కదా, ఆ రైస్ బియ్యపిండి అనేది మీరు ఒక క్రీమ్ లాగా తయారు చేసుకుని అందులో యాడ్ చేసుకోండి. చూ చూడండి అక్కడక్కడ కొంచెం ఇంకా అలాగే ఉంది. కాకపోతే హెయిర్ చాలా సాఫ్ట్గా చూ ఒకసారి చూడండి మీరు, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మనకు కరివేపాకు కానీ, అవిసె గింజలు కానీ, మెంతులు కానీ, మనకు దాన్ని ఏమంటారు బ్లాక్ సీడ్స్, ఉల్లి గింజలు అంటారు కదా నల్లవి, సో ఆనియన్స్ కానీ ఇవన్నీ కూడా మనకు హెయిర్ గ్రోత్ చేయడానికి, హెయిర్ సిల్కీగా సాఫ్ట్గా చేయడానికి, ఇట్లా డ్యామేజ్ అయిన హెయిర్ని రిపేర్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. ఒక్కసారే పెట్టేసుకొని ఇంకా నాకు కాలేదు అని మాత్రం అనొద్దు ప్లీజ్. ఎందుకంటే మనం చేస్తుంటే చేస్తుంటే మన హెయిర్ అనేది చాలా బాగా అవుతుంది. నేను నా హెయిర్ అయితే చాలా అంటే చాలా డ్యామేజ్ అయింది. దానికి రీజన్ కూడా మీరు చూసారు video లో. సో ఖచ్చితంగా ఈ హెయిర్ ప్యాక్స్ అనేవి ఇంట్లో ఇవే కాకుండా చిన్న చిన్న హెయిర్ ప్యాక్స్ కూడా నేను మీకు చూపిస్తూ ఉంటాను. తెలిసిన వాళ్ళైతే యూజ్ చేసుకోండి, తెలియని వాళ్ళ కోసమే నేను వీడియోస్ పెడుతున్నాను. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much. Me Bebamma vlogs.
చూసారు కదా video, ఇందులో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మన జుట్టు పెరుగుదలకు, మన జుట్టు సాఫ్ట్నెస్కు, ఎంత డ్రై అయిన హెయిర్ కూడా మళ్ళీ రిపేర్ అవ్వడానికి, చుండ్రున్నా మీకు చుండ్రుతో బాధపడే వాళ్ళైనా కూడా ఇవన్నీ మీరు హెయిర్ ప్యాక్స్ ఇంట్లోనే న్యాచురల్గా దొరుకుతాయి కాబట్టి మీరు అలోవెరా జెల్ కూడా యాడ్ చేసుకోండి. ఇంట్లో ఉండే అలోవెరా జెల్ అయినా పర్లేదు, న్యాచురల్గా మీకు చెట్టు నుంచి వచ్చే అలోవెరా జెల్ అయినా పర్లేదు. ఇవన్నీ మీరు యాడ్ చేసుకుని మంచి హెయిర్ ప్యాక్స్ వేసుకొని హెయిర్ గ్రోత్ అనేది పెంచుకోవచ్చు. ఆయిల్ కూడా నేను తొందరలోనే పెడతాను. మీరు నువ్వులు కూడా యాడ్ చేసుకోండి ఫుడ్లో. ఓకేనా? బాయ్.